I'm very happy to announce that
ఇండియాలో, అందులోనూ హైదరాబాదులో మొట్టమొదటిసారిగా మిస్టర్ నిలన్ మన F two F M M A match ని నిర్వహించబోతున్నారని నేను సంతోషంగా తెలియజేస్తున్నాను.
I have been waiting for this moment for many years. I'm very happy.
Sir, వరుస విజయాలతో మీ అబ్బాయి ఎంఎంఏ ఛాంపియన్ గా ఉన్నారు. ఇండియా నుంచి మీరు ఒక్కరే వచ్చారు, ఇంకెవరూ లేరా సార్?
ఇండియాలో నా కొడుకుని ఓడించడానికి ఎవరు లేరు.
బ్రా, నీ స్ట్రెంత్ చూపించు బ్రా. రైట్ హ్యాండ్తో గుద్దు బ్రా, లెఫ్ట్ హ్యాండ్తో గుద్దు బ్రా. బ్రా, రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తుంది.
రేయ్,
మిషన్ రిపేర్ అనుకుంటా.
దీన్ని చెక్ చేయడానికి మనం వచ్చాం. రారా, వచ్చిన పని చూద్దాం. అంబలక్కడి జంబా,
జంబలకడి పంబ.
స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్. రే, డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్ ఆఫ్ చేయమని చెప్పానా?
సైలెంట్ లో వేయడం మర్చిపోయా.
ఎక్కడ మర్చిపోవే?
గొలుసే లైన్లో. గొలుసో ఏంటే
పంచరు, నెట్ టాప్అప్ చేసి పెట్టరా.
జైల్లో ఉన్నావు కదా, పోన్లే పాపం అని పోయిన వారమే రీఛార్జ్ చేసి పెట్టా. ముందు అధికారులకి హాట్స్పాట్ ఆన్ చేయడం తగ్గించు.
ఏం చేయమంటావు పంచరు, డబ్బుకు బదులు నెట్ అడుగుతున్నారు. నేను వచ్చిన నెల బయటకు వచ్చేస్తాను.
అయితే నువ్వే వచ్చి టాప్అప్ చేసుకో.
రేయ్ రేయ్.
మీరు మర్చిపోలేని తరుణం ఏదో చెప్పగలరా?
నా ఫస్ట్ ఛాంపియన్షిప్ కప్ నేను ఎప్పటికీ మర్చిపోలేని తరుణం. నా మనసులోను హైదరాబాద్లోని నా అకాడమీలోను దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది.
దీనికి మాత్రం ఏంట్రా స్పెషల్ గా అద్దాలు పెట్టా?
బ్రా, వెండిలా ఉంది. మన సేటు కొట్లో పెట్టేద్దాం బ్రా.
ఏ చి, వెండైతే ఆళ్లే తీసుకెళ్లి పెట్టేసి ఉంటారుగా, తుప్పు పట్టింది చూడరా.
బ్రా, అయితే మనం దీన్ని క్లీన్ గా కడిగేసి కక్కుసులో పెట్టుకుందాం. మగ్గు లేకుండా ఒకే స్ట్రెస్ గా ఉంది బ్రా.
అవునా? సరే, మొత్తం ప్యాక్ చేసి.
దీనికి టిక్ టాక్ పిచ్చుందా?
Hey Alexa, play the mass song. నేనెవరో చూపిస్తా.
చుట్టూ ఏం జరుగుతుందో తెలియకుండా దాని ఊపిరి చూసావంటరా. ఫోన్ ఇవ్వరా?
హలో,
కానిస్టేబుల్ వేదాచలం మాట్లాడుతున్నాను సార్. మీ అకాడమీలోనే దొంగతనం జరిగింది.
ఏంటి, అకాడమీలో థెఫ్టా?
సార్, నేను ఇక్కడ లేనని చెప్పండి సార్.
మా నువ్వు దొంగిలించలేదులేమ్మా,
నేను ఇక్కడ ఉన్నానని చెప్పకండి సార్.
నువ్వు నేను కలిసా దొంగిలించాం.
హలో,
మీ అమ్మాయి లేదని చెప్పమన్నారు సార్.
ఏంటి, ఏం వాగుతున్నావు?
సాధన మేడం మీ అమ్మాయే కదా?
ఇదిగో తను నా స్టాఫ్.
స్టాఫా?
నువ్వు హలో
సాధన, నేను ఆఫీస్లో ఎందుకు ఉంచాను? దొంగతనం జరిగేంత వరకు ఏం చేస్తున్నావు?
సార్, అది నేను సారీ సార్.
వెళ్ళు వెళ్ళు, సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపించు.
సార్, వాళ్ళు ముందు కొట్టేసింది సీసీటీవీ కెమెరానే సార్.
హార్డ్ డిస్క్ ఉంది కదా, దాన్ని చూపించు. అన్ని నేనే చెప్పాలా?
సార్, హార్డ్ డిస్క్ ని మాత్రమే కాదు, కనీసం దాని కేబుల్ ని కూడా వదలలేదు సార్. కానీ వచ్చిన వాళ్ళు ఎందుకో పనికిరానోళ్ళు సార్. ఆఫీసులో ఉన్న డబ్బు తీసుకెళ్లలేదు, ఈ పాత కప్స్ షీల్డ్స్ మాత్రమే తీసుకెళ్లారు.
ఇడియట్, you bloody moron! వాటి వాల్యూ తెలియకుండా మాట్లాడుతున్నావు.
వీటికి వాల్యూ లేదు. రేకు డబ్బాలు మొత్తానికి మూడు వందల యాభై కూడా రాదు. ఇవి ఏం పనికొస్తాయని కొట్టుకొచ్చావు?
ఓయ్ బోండం, మేము తీసుకొచ్చింది వేరే మ్యాటర్ కి, నువ్వేమిస్తావు ఇవ్వు.
లేదంటే లక్ష విలువ చేసే తీసుకొస్తావు.
హలో, ఇప్పుడు మేము లక్షాధికారులం అయ్యా.
మీరు గట్టిగా చెప్పకు.
ఏంట్రా వాగుతున్నావు?
సారీ బ్రో, నీకు తెలియకుండా ఒక పెద్ద అమౌంట్ కొట్టేశా.
ఎక్కడ్రా, ఎప్పుడురా?
వీడొక పనికి మాలినోడు. రేయ్, దేని దాన్ని వేరు చేయండి రా.
Yes come on.
ఏంటది?
ఐదు లక్షల రూపాయలు చెక్ బ్రో, సంతకం పెట్టి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. అందుకే సైలెంట్ నొక్కేసా. ఆందవేళ మేనేజర్ తో కూడా మాట్లాడా. డెబ్బై మనకే, ముప్పై ఆడికే. లెవెల్ చూపించానా?
అది చల్లదురా.
ఏది చల్లదా?
చల్లదురా.
అప్పుడైతే ఏం పీకడానికి ఆటైపోగానే పది మంది ఇస్తున్నట్టు పోజు కొడుతున్నారు.
రే, అది పబ్లిసిటీకి ఇచ్చే డమ్మీ ఆటరా, చల్లదురా.
నిజమా పటాసు?
అయినా చెక్కింత పెద్దదిగా ఉంటుందా?
అమౌంట్ పెద్దది కదా, చెక్ కూడా పెద్దదిగా ఉంటుంది అనుకున్నా.
గల్లీలో చెప్పనా?
వద్దుగరా.
వద్దుగా, పోదామా?
అయినా దీన్ని మనం తీసుకుపోదాం, నున్నగుంది, కింద వేసుకుని మీద పడుకుంటే మస్తుగా ఉంటది.
ఏదోటి చేసి ఇలా పరువు తీస్తావు అనుకోలేదురా.
బాబు, అది ఎవరేంటో త్వరగా చూడండి.
ఇన్స్పెక్టర్ ఉన్నారు సార్, నేను చూసుకుంటాను సార్.
సారు, మీరేం పరిశాన్ కాకుండ్రి, గాళ్ళిద్దరూ ఇక్కడ ధూల్పేట పక్కన తిరుగుతూ ఉంటారు, పట్టుకోవచ్చు, don't worry.
Sir, ఇది ఆడియో థీఫ్ పనే సార్.
ఆడియో తీఫా? గాడెవడు
సార్? వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై నుంచి దొంగతనం చేసే గ్రూప్ సార్. దొంగతనం చేసినట్టు ఒప్పుకుని ఆ ఇంట్లో గిఫ్ట్ కూడా పెట్టి వెళ్తారు సార్.
మీ ఇంట్లోంచి ఇరవై ఐదు కాసుల బంగారు నగలు తీసుకుని మీకు బహుమతిగా ఒక ముక్కు పుడకను ఉంచి వెళ్తున్నామని తెలియజేస్తున్నాం.
మీరు జెమినీ సర్కస్ చూసి ఆనందిస్తున్న అదే సమయంలో మీ ఇంటికి కన్నం వేసి మీ పిల్లలు ఆనందంగా కాల్చుకోవడానికి టపాసుల ప్యాకెట్లని దీపావళి బహుమతిగా పెట్టి వెళ్తున్నామని మీకు తెలియజేస్తున్నాం. హ్యాపీ దీపావళి.
మీ ఇంటికొచ్చాం, ఇంట్లోని సంపదని దోచుకుని వెళ్ళాం. సంక్రాంతి సందర్భంగా బంపర్ ఆఫర్. కుండ, బియ్యం, చెరుకు మరియు బలాన్నిచ్చే బత్తాయిలు. పండగ చేసుకోండి.
మనకేం పెట్టెళ్లారు
సార్? మనకి ఖర్జూర పళ్ళు పెట్టారు సార్. ఏం చేద్దాం సార్?
ఈయన గారు చెప్తారు సార్. తలా ఒకటి తీసుకుందాం సార్.
Don't touch.
ఏ?
ఏలి ముద్రలు ఉంటాయి.
అని పెట్టేశాడు. వాళ్ళ కాలి ముద్రలు ఉన్నా వాళ్ళని పట్టుకోలేము సార్. వీళ్ళది
ଆସିବ ନାହିଁ, ଠିକ ଅଛି, ବୁଝିଲ?
నువ్వు చేసిన వైద్యం వల్లే నా బిడ్డ బతికాడమ్మా. చాలా మంచి పిల్ల.
ଯାଅ ଯାଅ, ତମ କାମ ଦେଖ, ଯାଅ ଯାଅ। ତା ସାମାନ ସବୁ ଠିକ ଅଛି କି ନା ଚେକ୍ କରୁଛ ନା? ଠିକ ଅଛି, ତାକୁ ଦେଇଦିଅ। ଠିକ ଅଛି। ఏడేళ్లతో అయిపోయి ఉండాలి. అనవసరంగా జైలు నుంచి తప్పించుకోవడానికి నాలుగు సార్లు ట్రై చేశావు. ଦେଖ କଣ ହେଲା, పదహారు ఏళ్లు గడిచిపోయాయి. ఎయిటీ సైన్ కరో. నీ పీసీపీ అకౌంట్ క్లోజ్ చేశాం. జైలు నువ్వు పని చేసినందుకు జీతం నాలుగు లక్షల అరవై వేలు. ఏ తొమ్మ బ్యాగ్. బయటకెళ్ళిన తర్వాత అయినా కోపం తగ్గించుకో, సహనంతో ఉండు, అర్థమైందా?
వెళ్ళొస్తాను.
జైలు నుంచి చావింటి నుంచి వెళ్లేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పకూడదు. జా.
వెళ్ళి మళ్ళీ వస్తాను.
రే పంచరు, కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ మన కొక్కి వేస్తున్నట్టున్నాడు, చూడనట్టు మేనేజ్ చేయాలి.
అదిగో వాళ్లే కదా సార్.
ఎట్లా కనిపెట్టినావు?
తెలుసు సార్. రే
వాకే బట వే
పిలవగానే చూస్తావేంట్రా బేవర్స్, మేనేజ్ చేయమన్నానా?
ఇలా రండ్రా.
బ్రో, మన్నే పిలుస్తున్నారు బ్రో. బ్రో కడుపు అదోలా ఉంది, ఇంటికి వెళ్ళొచ్చేనా?
మూసుకునిరా.
Super idea bro.
Sir
ఈ ఏరియా లోపట మీ గురించి శానా ఇన్నా. ఈడ ఆడియో తీఫ్ ఎవడో తెలుసా మీకు?
సార్ క్యాసర్ కంపెనీలు మూసేసి చాలా కాలం అయింది సార్. ఇప్పుడు ఓన్లీ మెమరీ కార్డే.
నేను చెప్తాను సార్. ఆడియో తీఫ్ అంటే దొంగతనం చేసి వాళ్ళింటి ఖర్చులకే ఎటకారంగా డబ్బులు వెళ్తారే వాళ్ళే. తెలుసా?
తెలీదు సార్.
తెలీదంట సార్.
నేను వింటున్నా కదా, ఏదైనా నౌకరిస్తే చేస్తారా?
ఓ
అది నౌకరీని బట్టి ఉంటది.
Of course
yes
ఈ ఏరియాలో గెవళ్ళైనా పైసలు మస్తుగుండి ఖుషిగా ఖర్చు పెడుతుంటానుకో, మాకు ఇన్ఫార్మ్ చేయాలా? గీయల్ట సంధి, మీరిద్దరు పోలీస్ ఇన్ఫార్మర్లు, ఓకేనా?
సార్, పోలీసు ఉద్యోగం ఇచ్చినందుకు చాలా thanks sir.
ఏ నీ బాడీ కండిషన్ కి పోలీసు ఉద్యోగమా? ఏంటి అలా చూస్తున్నాడు?
అది మీరు అనొచ్చా
ఏయ్, బొక్కలుగా తీస్తా.
సారీ సార్.
సార్?
ఇదిగో ఆ కార్ను ఫాలో.
అన్నా, ఏం చేస్తున్నావునా?
ఏంటి విషయం?
అన్నా, అక్కడ ఇద్దరు నుంచి గోడ మీద వచ్చబోస్తున్నారు, ఇక్కడేం చేస్తున్నా? అది చూడన్నా,
ఎంత హడావుడి చేస్తున్నారు.
అయ్యో,
కెమెరా ఉందన్న భయం కూడా లేదు వాళ్ళకి.
గోలైపోయింది.
రే, ఈడేం సెక్యూరిటీరా?
అన్నా, అర్జెంట్ ఏం లేదన్నా, నిదానంగా రా. బ్రో, ఇదే కుబేర మూల, ఇటు నుంచి వెళ్దాం.
సార్, ఇది అగ్రిమెంట్ తాలూకు ప్రూఫ్.
నమస్తే మాస్టర్.
రావికి నీ కూతురా?
అవును మాస్టర్.
నీ పేరేంటి?
మహిరాణి.
Very nice name. నీకేం కావాలి? చాక్లెటా, ఐస్ క్రీమా?
చాక్లెట్.
ఏయ్ సార్, చాక్లెట్ తీసుకురా.
Okay sir.
చెప్పు వికీ.
మాస్టర్, అది
ఆస్ట్రేలియాలో ఆడడానికి నిన్ను ఆక్షన్లో కొన్నారు. కోడ్ ఆఫ్ కాండక్ట్ సర్టిఫికెట్ కోసం ఇక్కడికి వచ్చావు. నిన్ను ఏ టోర్నమెంట్కి పంపించట్లేదు, నా కొడుకుని మాత్రమే ప్రమోట్ చేస్తున్నానని వెళ్ళిపోతున్నావా?
అవును మాస్టర్, నాకు ఓ ఫ్యామిలీ ఉందిగా.
ఏం ప్రమోషన్ అది?
U F C master.